కట్ చేశారమ్మా.
ఈసారి బయట టెంట్ వేస్తాం.
మేడం రెండు విడతలుగా చెప్పింది మేడం.
Along with laptop, monitor, CPU, cell phones, everything. కొంత లిటరేచర్ కూడా ఉంది. ఆ లిటరేచర్ తర్వాత
ఫోర్స్ వల్ల, బలవంతం వల్ల చేయాల్సి వచ్చింది. అంటే ఎటువంటి చేయాలన్న ఉద్దేశం అయితే లేదు ఇప్పుడైతే. అప్పుడంటే
ఓకేనా?
ఇప్పుడు మీరు ఆయుధం
పర్టికులర్గా ఇట్లా ఏమీ చేసేవాడిని కాదు కాబట్టి తెలియదు. ఓవరాల్గా ఎంతైతే అంత అన్నట్టు తీసుకోవాలి.
అంటే వీళ్ళకే ఇచ్చారు లేకపోతే బయటకి?
పేరెంట్స్ వాళ్ళకి ఇవన్నీ ఏమీ తెలియదు.
కాదు, మామూలుగా వాళ్ళు అగ్రికల్చరా లేకపోతే ఎంప్లాయీసా?
వాళ్ళేం లేదు సార్, జస్ట్ ఫైనాన్స్ అంటే.
న్యూ డెమోక్రసీ చంద్రన్న దళానికి చెందిన 13 మంది నేరస్తుల్ని 16వ తేదీ ఎస్డిపిఓ జంగారెడ్డిగూడెం DSP గారు 16వ తేదీన రిమాండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎస్పీ గారు ఏలూరు DSP అయినటువంటి నాకు అప్పగించడం జరిగింది. అప్పగించిన తర్వాత విచారణ చేపట్టగా ఈ 13 మంది నేరస్తులకి ఈ ఆయుదాలు ఎవరు సప్లై చేస్తున్నారు అని విచారించగా ఈ సప్లై చైన్ విజయవాడలో ఉన్నటువంటి నెల్లూరు వాస్తవ్యుడు, విజయవాడలో ఉన్నటువంటి ఎల్ఎస్రి శరత్ రెడ్డి అలియాస్ శరత్ కుమార్, 30 సంవత్సరాల వయసు ఇతనికి. అతను డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో ఈ ఆయుధాలకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ సేకరించి ఆ స్పేర్ పార్ట్స్ అన్నిటినీ కలిపి ఈ ఆయుధాలు మ్యానుఫ్యాక్చర్ చేసి ఈ న్యూ డెమోక్రసీ చెందిన చంద్రన్న దళానికి సప్లై చేస్తున్నట్టు తెలిసింది. ఈ ఇన్ఫర్మేషన్ తోటి అతని మా టీం సహాయంతో అతని హౌస్ సెర్చ్ చేయగా ఏవైతే స్పేర్ పార్ట్స్ యూజ్ చేసి ఈ ఆయుధాలు తయారు చేస్తున్నాడో ఆ స్పేర్ పార్ట్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. అతను కూడా కన్ఫెషన్ లో ఈ న్యూ డెమోక్రసీ చంద్రన్న దళానికి ఇతని ఆయుధాలు సప్లై చేస్తున్నట్లు ఒప్పుకోవడం జరిగింది. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక కొన్ని సంవత్సరాల క్రితం కొన్ని వెపన్స్ ఆల్రెడీ సప్లై చేసినట్లు, మధ్యలో కొంత గ్యాప్ వచ్చినట్టు, ఆ తర్వాత ఈ న్యూ డెమోక్రసీ వర్గం, న్యూ డెమోక్రసీ దళం రెండు వర్గాలుగా చీలిన తర్వాత చంద్రన్న దళానికి ఇతను ఆయుధాలు సప్లై చేస్తున్నట్లు, ఈ విజయవాడ ఇంట్లో నుంచి అతను దాదాపు 8 కార్బైన్ వెపన్లు వివిధ ప్లేసెస్ లో స్పేర్ పార్ట్స్ సేకరించి వాటిని అన్నిటినీ అసెంబుల్ చేసి ఈ కార్బైన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి సప్లై చేస్తున్నట్లు తెలిసింది. దాంతో అతన్ని అప్రిహెండ్ చేసి ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాం. ఆల్రెడీ 35 వెపన్స్ తయారు చేయడం జరిగింది. ఈ కార్బైన్ వెపన్స్ తో కలిపి 35 వెపన్స్ అతను తయారు చేశాడు. వెపన్స్ దొరకలేదు మనకి. వెపన్స్ అతను ఏం యూజ్ చేసి వెపన్స్ తయారు చేస్తున్నాడో ఆ పార్ట్స్ అన్ని మనకు దొరికినాయి. ఆల్రెడీ అతను న్యూ డెమోక్రసీకి సప్లై చేశాడు.
అయిందా? అరగంట అయిందా?